Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బా మంచి బాబాగారి సందేశం అయితే మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు పని చేసుకుంటూ ఉన్నా నిన్ను బాధించేవారు ఎంతోమంది ఉంటారు, నిన్ను విమర్శించేవారు కూడా ఉంటారు. కానీ నువ్వు చేయవలసింది ఒక నీ విషయం, నువ్వు ఏ పని చేయాలో ఆ విషయాన్ని మాత్రమే గుర్తుంచుకోవాలి. ఎప్పుడు కూడా నిన్ను తొక్కాలని చూసే వాళ్ళకి సమాధానం నీ గెలుపుగానే ఉండాలి. కాబట్టి నువ్వు ఏ విషయం పైనైతే లగ్నం చేస్తున్నావో ఆ లక్ష్యంపైనే నువ్వు నీ ఆలోచన అనేది ఎక్కువగా ఉండాలి. అలాగే నీకు ఏదైనా సరే సమస్యలు వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఒక్క విషయం గుర్తుంచుకోమా, ఆటలో గెలిచేవాడికే శోధనలు అనేవి వస్తాయి. ఆటలో గెలవాలి అంటే ప్రయత్నం ఉండాలి కదా. కాబట్టి ఆటగాళ్ళకి మాత్రమే ఎప్పుడు కూడా పరీక్షలు అనేది ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ పరీక్షలను నువ్వు దాటుకొని వెళ్ళగలిగితే విజయం నీదే అవుతుంది. నీ శక్తి నీకు తెలీదు, కానీ నీ ప్రయత్నం ఫలించినప్పుడు నీ శక్తి నీకే తెలుస్తుంది. నీకే కాదు, నిన్ను హేళన చేసి నిన్ను కిందకు తొక్కాలనుకున్న వాళ్ళని కూడా నీ సామర్థ్యం ఏంటో తెలుస్తుంది. నువ్వు ఏం చేయగలవో తెలిపేది నీ ఆత్మవిశ్వాసం మాత్రమే. కాబట్టి ఆ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు ఎప్పుడు కూడా మనసులోనే ఉంచుకోవాలి. ఆ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు మనసులో నింపుకున్నప్పుడు నీ వ్యక్తిత్వం నిర్ణయించేది నీ నువ్వు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ ధైర్యాన్ని పోగొట్టుకోకు. గెలవాలి అనే తపనతో కష్టపడి ప్రయత్నిస్తావు కదా, ఆ ప్రయత్నాన్ని నూటికి నూటి శాతం నీ ప్రయత్నం అనేది నువ్వు కానీ చూపించగలిగితే తప్పకుండా నీకు గెలుపు అవుతుంది. నీ గెలుపు నీకు సొంతమవుతుంది. అంతేకాకుండా నువ్వు దేనికోసమైతే పాటుపడుతూ శ్రమిస్తూ ఉంటావో అది తప్పకుండా నిన్ను చేరుతుంది. నువ్వు కోరుకున్న కోరిక నీకు తీరుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో తప్పకుండా నీకు విజయం అనేది లభిస్తుంది బిడ్డ. ఇంకొక విషయం, బాబా ఇదంతా నువ్వే చేయించవచ్చు కదా, నాకు ఇన్ని శోధనలు ఎందుకు అని నువ్వు అనొచ్చు. కానీ ఎప్పుడూ నీ దగ్గర నేనుంటాను. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నా ఆశీర్వాదం నీకు తప్పక ఉంటుంది. కానీ కొన్నిసార్లు నువ్వు నన్ను గుర్తించలేకపోతావు. ఎందువల్లంటే నీకున్న సమస్యలు వాటి అవే పెద్దవిగా కనిపించటం వల్ల నేను కనిపించకపోతాను. కాకపోతే నీకు ఎప్పుడు కూడా నేను దగ్గరగానే ఉంటాను. నిన్ను ఆశీర్వదిస్తూ నీ కష్టంలో నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచి దారిని ఏర్పాటు చేస్తూ ఉంటాను.
కాబట్టి నా బాబా నా దగ్గర ఉన్నారు అని చెప్పి నువ్వు ధైర్యంగా నీ ప్రయత్నాలు అనేవి నువ్వు చేస్తూ ఉండాలి. నేను ఎప్పుడు కూడా నీకు అవకాశం మీద అవకాశం ఇస్తూ ఉంటాను. ఆ అవకాశాలను సద్వినియోగపరచుకోవటమే నీ బుద్ధిశాలితనం. కాబట్టి ఆ బుద్ధిశాలితనాన్ని, సామర్థ్యాన్ని నీ వ్యక్తిత్వంతో సమర్థవంతంగా చేసుకున్నప్పుడు తప్పకుండా నీ గమ్యానికి నువ్వు చేరగలుగుతావు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఇంకా నిరుత్సాహం అనేది ఉండకూడదు. నీ ఆనందం, నీ ఆరోగ్యం నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ రెండు బాగుండాలి అంటే నీ ఆలోచనలతో ముడిపడి ఉంటుంది. అందుకు సాధ్యమైనంత వరకు నీ మనసుని నీ మన నీ వైపే మళ్లించుకోవాలి. నీ మనసు నీ కంట్రోల్లోనే ఉంచుకోగలిగితే నీ ఆనందం నీ చేతుల్లో ఉంటుంది, నీ ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి నువ్వు ఏదైనా సాధించాలి అంటే ముఖ్యంగా ఆరోగ్యం ఎంతో ముఖ్యం కదా. కాబట్టి ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా పని మీదే నిమగ్నం చేసినప్పుడు ఎక్కువ కాలం నువ్వు కష్టపడలేకుండా పోవచ్చు. కాబట్టి ఆరోగ్యం కూడా ముఖ్యమేనమ్మా. కాబట్టి మనస్సుని నిశ్చల నిశ్చలయంగా ఉంచుకొని నీ పని మీద జాగ్రత్తగా నీ సామర్థ్యాన్ని చూపగలిగితే తప్పకుండా నీకు ఆరోగ్యంతో పాటు ఆనందం, జీవితాంతం శాశ్వతమైన ఆనందం నీ సొంతమవుతుంది. కాబట్టి దేనికి ఆనందం వచ్చినప్పుడు పొంగిపోకు, అలాగే కష్టం వచ్చినప్పుడు కృంగిపోకు. అన్ని వేళల్లో ఈ సమయం తప్పకుండా మారుతుంది అనే ఒక మనసుని నీ మనసులో గుర్తుంచుకున్నప్పుడు నువ్వు ఏది కూడా దిగులనేదే నీ చెంత రాకుండా ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఈ మాటలన్నింటినీ నీ మనసులో ఉంచుకొని తప్పకుండా నువ్వు ఏదైనా సరే అనుకున్నది సాధించగలుగుతావు. నీకు నిరంతరమైన సంతోషం ఇవ్వటానికి నీ బాబాని నేనున్నానుక, నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.